యోహాను సువార్త ఏడో అధ్యాయం, యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు చదువు. అలాగే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనం. ఇక్కడ మనం చూస్తుంటే యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, ఎవడైనాను దప్పికగొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోవాలి. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు దప్పికొన్న వారిని పిలవడం మనం చూస్తున్నాం. జనరల్గా ఈ లోకంలో మీరు చూస్తే దప్పిక అనేది అన్ని రాసులకి కలుగుతుంది. జంతువులకి దప్పిక వస్తే ఏం చేస్తాయి? దానికి పిలవాల్సిన అవసరం లేదు. ఏ జంతువు అయినా చూడండి, దప్పిక వస్తే ఆటోమేటిక్గా నీళ్లు వెతుక్కుంటూ వెళ్ళి నీళ్లు తాగుతాయి. అయితే దేవుడు మాత్రం దప్పిక కొన్న వారిని దేవుడు పిలవడం ఇక్కడ మనం చూస్తున్నాం. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. యెషయా గ్రంథంలో కూడా మనం చూస్తే అక్కడ మరొక అద్భుతమైన మాట రాశాడు పరిశుద్ధాత్మ దేవుడు. చూడండి, ఇదే మాట యెషయా గ్రంథం యాభై అధ్యాయము ఒకటో వచనంలో ఏమని వ్రాయబడిందంటే, దప్పికొన్న వార్లారా నీళ్ళ యొద్దకు రండి. ఇక్కడేమో నా యొద్దకు రండి అన్నాడు, అక్కడేమో నీళ్ళ యొద్దకు రమ్మంటున్నాడు. రూకలు లేని వార్లారా కొని భోజనము చేయుడి, రండి. ఇది ఎలా సాధ్యం? ఇప్పుడు దప్పిగా ఉంది, అది కొంటే కానీ రాదు, మీ దగ్గర రూకలు లేవు అంటున్నాడు. రూకలు లేకుండా కొనడం ఎలాగా? ఎప్పుడైనా ఆలోచన చేసాము ఈ వచనం? రూకలు మన దగ్గర లేవు, దప్పిక ఉంది, దప్పిక తీర్చుకోవాలి. దేవుడు అంటున్నాడు, సరే నేను ఇస్తానని చెప్పట్లే, మీరు వచ్చి రూకలు లేకయే కొని తీసుకోమంటున్నాడు. ఇక్కడ అంటాడు, దేవుని బిడ్డలారా, అసలు ఈ దప్పిక ఏంటి? ఈ లోకంలో చాలా రకాలైన దప్పికలు ఉన్నాయి, వాటిని నేను టచ్ చేయదలుచుకోలే. ఇప్పటికే ఈ లోక దాహంతో, ఈ లోకానుసారమైన దాహంతో చాలామంది ఈ లోకంలో దానికోసం తహతహలాడుతూ తిరుగుతూ ఉన్నారు. కానీ దేవుడు చెప్పే మాట ఇక్కడ దప్పిక గురించి మాట్లాడుతూ ఒక మంచి మాట పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. దేవుని వరము అన్నాడు. ఆ పదో వచనములో ఎంత మంచి మాట అంటే చాలా ఆనందం అనిపించింది. యోహాను సువార్త నాలుగో అధ్యాయము చూడండి, దప్పిక గురించి చెప్తూ ఆయన నీకు జీవజలం ఇచ్చును. ఆ కామ తర్వాత రాశాడు. ఇది కంటిన్యూషన్ అక్కడ దేవుని వరము.
దేవుని వరము మనకు అనుగ్రహించేవాడు దేవుడే. అయితే ఇక్కడ ఒక శ్రేష్టమైన మాట మనం చూస్తాం. దప్పిక కొన్న వారిని దేవుడు రండి అని ఆహ్వానిస్తున్నాడు. దేవుని యొక్క ఆహ్వానము తన ప్రజలకు ఇస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. ఎవరిని రమ్మని పిలిచాడు? బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. మనం ఎందుకు దేవుణ్ణి మనం దేవుణ్ణి స్తుతించాలంటే, మన దగ్గర రూకలు లేవు, మన దగ్గర ఏ అర్హతలు లేవు, యోగ్యతలు లేవు. అయితే వచ్చి రూకలు లేకయే కొని మీరు భోజనం చేయమంటున్నాడు. ఎంత కృప కలిగిన దేవుడు. దాని అంటే ఆ భోజనానికి ఒక విలువ ఉంది. మన దగ్గర రూకలు లేవు, అది ఉచితంగా దొరకదు, అది కొంటే కానీ రాదు, మన దగ్గర రూకలు లేవు. అయితే దానికి ఎవరో ఒకరు ఆ విలువ, ఆ వెల చెల్లించిన వాడు ఒక అతను ఉన్నాడు. అది కొని అతని ద్వారా అది కొని మనం భోజనం చేయాలి. అందుకే ఆ వెల చెల్లించిన వ్యక్తిని మనం ఈరోజు మనం తెలుసుకోవాలి. అలాంటి వెల చెల్లించిన వాడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభువే. ఆ యేసు ప్రభు ఒక మాట అంటాడు చూడండి, మత్తయి సువార్త. ఆయన యొక్క ఆహ్వానం మానవులకు ఎందుకు దేవుడు ఇస్తాడంటే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం చాలా మంచి మాట అంటాడు. ముప్పై నాలుగో వచనం. దేవుని యొక్క ఆహ్వానం ఇక్కడ, దేవుని యొక్క రిజెక్షన్ కూడా ఇక్కడ మనం చూస్తాం. ఆయన ఇన్విటేషన్ అండ్ his rejection ఇక్కడ మనం చూస్తే ముప్పై నాలుగో వచనంలో ఏమని ఉంది? రమ్మని పిలిచే ఎవరిని పిలుస్తున్నాడు తెలుసా? ఆశీర్వదింపబడిన వారు. ఈరోజు మనల్ని దేవుడు ఎందుకు పిలిచాడంటే మనల్ని ఆశీర్వదించడానికే. నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లరా, కమ్ కమాన్ టు మీ అంటున్నాడు. మనల్ని ఆశీర్వదించేవాడు ఎవడైనా ఉన్నారంటే అది దేవుడే. ఎలాంటి వారిని ఆశీర్వదించిన ఆశీర్వదింపబడిన వాళ్ళరా అని సంబోధిస్తున్నాడు తెలుసా? అక్కడ వాళ్ళ డీటెయిల్స్ ఉంది. ఎవరిని తెలుసా? ఆ కుడివైపు ఉన్న వారిని మీరు చూడండి, వాళ్ళ గురించి రాశారు. ఏమని అంటే, కొంతమంది ఉన్నారు, ఆయా స్టాండర్డ్ కలిగిన వ్యక్తులు ఉన్నారు. దేవుడు ఆశీర్వదింపబడిన వారులారా అని ఎవరి గురించి చెప్పారంటే, యేసు ప్రభుకి దాహం వచ్చిందట, ఆయన దప్పికొన్నాడు. ఒకరు వచ్చి ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చారు. దేవుని దృష్టిలో ఈ నీళ్లు కెపాసిటీ అంటే నీళ్లు మాత్రమే ఇవ్వగలిగిన సామర్థ్యం ఆ దైవజనుడికి ఉంది, ఆ విశ్వాసికి. ఆయన స్టాండర్డ్ ఏంటంటే, ఆయన ఆ పరిచర్యలో ఒక గ్లాసు చన్నీళ్ళు ఇచ్చి దాహాన్ని తీర్చారు. మరొక వ్యక్తి ఉన్నాడు, అతని యొక్క స్టాండర్డ్ ఎంత ఉందంటే భోజనము పెట్టగలిగే సామర్థ్యం ఉంది. ఆయన ఏం చేశాడట? భోజనాన్ని పెట్టి ఆయన ఆకలిని తీర్చాడు. మరొక అతను ఉన్నారు, అతని సామర్థ్యం ఎంత అంటే ఆయన దిగంబరిగా ఉంటే బట్టలు ఇచ్చాడట. అంటే ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క కృపావరాలు ఇచ్చారు. ఆయా కృపావరాలతో దేవునికి చేసిన పరిచర్యను బట్టి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వారిని ఆశీర్వదింపబడిన వారులారా. ఇక్కడ మనం అందరం ఉన్నాం, ఒక సంఘమే, ఒక వాక్యమే, ఒక సహవాసమే. అందరికీ ఒకే కృపావరం లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయి. కొంతమంది నీళ్లు ఇవ్వగలిగే సామర్థ్యం, కొంతమంది భోజనం పెట్టగలిగే సామర్థ్యం, కొంతమందికి చేర్చుకునే హక్కున చేర్చుకునే సామర్థ్యం, కొంతమందికి బట్టలు ఇచ్చే సామర్థ్యం. సి దేవుడు అబ్జర్వ్ చేస్తున్నాడు. వాళ్ళు అన్న మాట నన్ను ఎంత ఆకర్షించేది తెలుసా? ప్రభువా, మేము ఎప్పుడు ఇచ్చాం? ఇదండి నీతిమంతుని యొక్క అత్యున్నతమైన ఆత్మీయత. నీళ్లు ఇచ్చిన వాడు ఆ పరిచర్యను ఎప్పుడు గుర్తుపెట్టుకోలే, దేవుడు గుర్తుపెట్టుకున్నాడు. భోజనం పెట్టుకున్న భోజనం పంచిపెట్టిన అతను ఎప్పుడు వాటి గురించి ఆలోచించలేదు, దేవుడు గుర్తుపెట్టుకున్నాడు. ఈ దినాల్లో ఎలా ఉంటాయి తెలుసా? ఒక టీ ఇస్తాము, పది సంవత్సరాల వరకు ఆయనకి టీ ఇచ్చాను కానీ ఆయన నన్ను మర్చిపోయాడు అంటారు. అంటారా లేదా? అలాంటి వాళ్ళు ఉన్నారా లేదా? See, such type of people are there. అలాంటి ప్రపంచంలో బ్రతుకుతున్న మన జీవితంలో నన్ను ఆకట్టుకుంది సురేంద్రపాల్. నీతిమంతుని యొక్క సామర్థ్యం, ఆత్మీయ సామర్థ్యం ఎంత తెలుసా? ఈ చేత్తో నేను చేసిన పరిచర్య ఈ చేయికి తెలియ తెలియకూడదట. అంటే ఎంత డిసిప్లిన్ నా జీవితంలో, ఎంత ఆత్మీయ క్రమశిక్షణ ఉండాలా? You think about it. ఈ చేత్తో చేసిన పరిచర్య ఈ చేతికి రాకూడదంటే నా ఆత్మీయ క్రమశిక్షణ ఎంత అవసరమని దేవుడు కోరుతున్నాడు. నీతిమంతుడు కుడి చేతిలో ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదంట. See, such type of blessed people. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? కమాన్ టు మీ, మీ కొరకు అక్కడ వ్రాయబడింది, నా తండ్రి చేత ఆశినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం ఒకటి ఉందంటే నీ పరిచర్యకు మన కొరకు హెవెన్లో మనం చేసే ప్రతి దానికి అక్కడ డిపాజిట్ జరుగుతూ ఉంది. మన కొరకు సిద్ధపరచబడిన, సిద్ధమైనది కాదు. ఆ సెంటెన్ ఆ వర్డ్ ఫ్రేమ్ చూడండి, సిద్ధపరచబడింది. ఎందుకు? మనం చేసే పరిచర్యకు. అయితే ఇక్కడ మరొక మాట కూడా ఉంది చూడండి, నలభై ఒకటో వచనం. పో అన్నాడు అంతే. ఒకవైపు ఏమో రమ్మంటున్నాడు, రమ్మనేవాడు ఎవరట? They are blessed people. పొమ్మనేవారు ఎవరట? They are cursed people, శపింపబడిన వారు. ఈ బ్యాచ్ ఎక్కడైనా ఉంటారు. ఎందుకంటే వారిలో వాళ్ళతోనే ఉన్నారు, వాళ్ళతోనే ఉన్నారు, కానీ వారికి భిన్నమైన యాక్టివిటీస్ వీళ్ళు ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, అక్కడ రాస్తాడు ఏమని, నన్ను విడిచి, ఆ మాట చూడండి నలభై ఒకటో వచనంలో, ఈ శపించబడిన వారు ఏంటట, నన్ను విడిచి అపవాదికిని, అరే అపవాదికి వాని దూతలకు సిద్ధపరిచబడిన దాంట్లో నువ్వు ఎలా చేరిపోతావంటే నువ్వు నన్ను విడిచిపెట్టేశావంతే. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నిన్ను నన్ను ఎందుకు ఆహ్వానం చేశాడు తెలుసా? దప్పికొన్న వార్లారా నా యొద్దకు రమ్మంటున్నాడు. మన దప్పిక, నా దప్పిక నా దేవునికి తెలుసు, నీ దప్పిక దేవునికి తెలుసు. ఏంటది అంటే నువ్వు దేవుని వరమును నువ్వు పొందుకోవాలంటే, that's all. Blessed people ఏం పొందుకోవాలంటే దేవుని వరము, అదే నిత్య జీవము అంటాడు, లేకపోతే జీవజలము. దేవుని వరం, the gift of God అని ఇంగ్లీష్లో రాయబడింది. గిఫ్ట్ ఆఫ్ గాడ్ అంటే ఏంటి? సంఘము దేవుని వరమే, సేవకుడు దేవుని వరమే, ఒక విశ్వాసి విశ్వాసుల సహవాసము దేవుని వరము, పరిచర్య దేవుని వరం. దీనికోసం మనం ఏమైనా కష్టపడుతున్నామా? మన తరపున ఏమైనా ఉందా? రూకలు లేకయే సంఘం పొందుకున్నాం కదా, రూకలు లేకయే ఉపదేశం పొందుతున్నాం కదా, రూకలు లేకయే దేవుణ్ణి మనం స్తుతించగలుగుతున్నాం, దేవుని సహవాసం కలిగి ఉన్నాం కదా. దేవుని బిడ్డలారా, అందుకే అంటాడు, మూడు పదాలు రాశాడు, భోజనము, ద్రాక్షారసము. చూడండి యెషయా గ్రంథము, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి వచనం. రండి, కొనుడి. ఒకటి భోజనం, రెండు ద్రాక్షారసము, మూడు పాలు. భోజనం ఎవరికి? బలం కలిగిన వాళ్ళకి, వాక్యంలో ఉంది కాబట్టి. అంటే బలమైన విశ్వాసులకి దేవుడు భోజనం ఇస్తున్నాడు. ఇంకా దేవుని యొక్క పరిచర్యలో పనిలో ముందుకు సాగిపోవాలని. అంత మాత్రమే కాదు, ద్రాక్షారసం దేనికి సాదృశ్యం అంటే లేఖనం సెలవిస్తుంది, అది ఆనందము, సంతోషానికి, లేకపోతే దేవుని యొక్క రక్తానికి సాదృశ్యం. దేవుని బిడ్డలారా, సంతోషం లేని ఈ ప్రపంచంలో అన్ని వైపులా మనల్ని నష్టం చేకూర్చే పరిస్థితులు ఏర్పడుతున్న ఈ దినాల్లో దేవునిలో మనకు సంతోషాన్ని, ఆ సంతోషం అనుభవించడానికి దేవుడు పిలుస్తున్నాడు అంతే. నువ్వు దేవునిలో నీ కష్టము, బాధలు, శ్రమలు ఉన్నప్పటికీ దేవుడు నీకు ఒక కృపావరమే ఇస్తాడు. ఏం తెలుసా? దేవునిలో నువ్వు ఆనందించడం.
ఒక వ్యక్తిని చూపిస్తాను చూడండి. హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయం. తన జీవితంలో ఏర్పడిన పరిస్థితులు మనం చూస్తే పదిహేడో వచనం నుండి, మూడో అధ్యాయము పదిహేడు నుండి. Can we rejoice? దేవునిలో ఆనందించగలమా? పోనీ ఆ దినాల్లో ఆ దైవజనుడు అన్న మాటే కాదు. చూడండి, అతనికి అన్ని వైపులా నా ఎముకలు కూలిపోయి నా కాళ్ళు వణుకుచున్నవి, అంజూరపు చెట్లు పూయలేదు, ద్రాక్ష చెట్లు ఫలింపలేదు, ఒలిప చెట్లు కాపు కాయలేదు, చేనిలోని పైరు పంటకు నీ అందే నాకు ఆనందము. నేను ఒక పాట రాస్తూ నీ అందే నాకు ఆనందము. దేవునిలోనే, దేవునిలోనే మనకు ఆనందం. ఈ ఈ స్వభావము వారిలోనే కాదు, నూతన నిబంధనలు కూడా చూడండి. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం. ఇక్కడ పౌలు శీల గారు ఉన్నారు. దేవుని పరిచర్యలు ముమ్మరంగా దేవుని చిత్తానుసారంగా వెళ్తున్నప్పుడు ఇక్కడ మనం చూస్తే పదహారో అధ్యాయం ఇరవై రెండో ఇరవై మూడో వచనం నుండి చదువుదాం చూడండి. శ్రమయు వేదన నన్ను చుట్టుముట్టిన సంతోషమీచును నీ మాట. శ్రమయు వేదన భక్తుడు రాస్తాడు నూట పంతొమ్మిదవ కీర్తనలో. నీ శాసనములు శాశ్వతమైనవి, నా హృదయమును సంతోషపరచును. నీ శాసనములు శాశ్వతమైనవి, నా హృదయమును సంతోషపరచును. శ్రమయు వేదన నన్ను చుట్టుముట్టిన సంతోషమీచును నీ మాట, నీ మాట స్వచ్ఛమైనది నీ సేవకునికి అందుకే చాలా ప్రియమైనది. దేవుని మాటను ఎందుకు అంత ప్రేమిస్తామంటే, కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా వేరే వాళ్ళతో మాట్లాడితే ఎక్కడో ఒక దగ్గర మిస్అండర్స్టాండింగో లేకపోతే లేక్ ఆఫ్ కమ్యూనికేషను అటువంటి వచ్చే ప్రతి మాట వల్ల మనకు బాధ అనిపిస్తుంది, నొప్పి అనిపిస్తుంది. But if you go to the word of God, దేవుని వాక్యం దగ్గరికి వెళ్తే నువ్వు ఏ స్టాండర్డ్లో ఉంటే ఆ స్టాండర్డ్లో మాట్లాడే దేవుడు మన దేవుడు. గొర్రెల కాపలతో మాట్లాడినప్పుడు వాళ్ళ స్టాండర్డ్లోనే దేవుడు మాట్లాడాడు అంతే.
సమూయేలుతో మాట్లాడినప్పుడు ఆ స్టాండర్డ్తోనే మాట్లాడాడు. మోసేతో మాట్లాడినప్పుడు ఆ స్టాండర్డ్తోనే మాట్లాడాడు. పౌలుతో మాట్లాడినప్పుడు ఆ స్టాండర్డ్తోనే మాట్లాడాడు. There is no confusion. ఎంత మంచి దేవుడు. అందుకే దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు మనల్ని ఎందుకు పిలుస్తాడు తెలుసా? దేవునిలో నువ్వు ఆనందించడానికి. చాలామంది దేవుని బిడ్డలకి ఆ సంగతి తెలియదు. దేవుని సన్నిధికి why we go to the church? దేవుని సన్ దేవుని సన్నిధిలో దేవుని లేఖనం రాయబడింది నూట పదహారో కీర్తనలో పదకొండో వచనంలో దేవుని సన్నిధిలో ఏముంటుందట చదవండి, సంపూర్ణ సంతోషము. బా వెళ్ళిపో, అతని చేతి దగ్గరికి వెళ్ళిపో అంట. మన జీవితాల్లో కష్టాలుందా, బాధలుందా, దేవుని చేతిలోనికి వెళ్ళిపోవడమే, దేవుని సన్నిధికి వెళ్ళిపోవడమే. హన్న అదే పని చేసింది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎందుకు పిలుస్తాడు తెలుసా? ఆయనలో ఉన్న ఆనందము, సంతోషం మనకి ఇవ్వాలని. ఆయన ఎందుకు పిలుస్తాడు తెలుసా? మన పరిచర్యకు, ప్రయాసకు ఆయన దేవుని వరమును ఇచ్చి తన ద్వారా దేవుని పరిచర్య, దేవుని మందిరము, దేవుని యొక్క సహవాసంలో నీ ద్వారా ప్రజ్వలింప చేయడానికి దేవుడు నిన్ను నన్ను పిలుస్తాడు. ఆయన పిలుపులో ఆశీర్వాదం ఉంది. అందుకే మనం ప్రభుని ఆరాధన చేయాలి. నా దప్పిక చూశాడు, నా దాహాన్ని చూశాడు, దేవుని వరమును నాకు ఇచ్చి దేవుని సేవ చేసే కృప, ఆ భాగ్యం నాకు ఇచ్చాడు. సమరయ స్త్రీకి దేవుని వరం దొరికిన తర్వాత దుమ్ము రేపేసింది పరిచర్య. సమరయ స్త్రీ సమ సమరయ స్త్రీ అన్నారు. తర్వాత ఆ స్త్రీ గురించి ఏమని బైబిల్ కోట్ చేసింది తెలుసా? చూడండి, చెప్పి నేను ముగించేస్తాను. దప్పిగొన్న వార్లారా నా యొద్దకురా అన్నాడు దేవుడు. నీ దప్పికను తీర్చేవాడు దేవుడే. దేవుడు ఆమె గురించి రాస్తూ నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. నాకు ఇది భలే నచ్చేసిందండి. ఏ స్త్రీ అట ఇప్పుడు? సాక్ష్యం ఇచ్చిన స్త్రీ అండి. మీ గురించి నా గురించి దేవుడు అలా రాస్తే ఎప్పుడు దాక్కుని ఎవడు లేనప్పుడు కుండ పట్టుకొని జంప్ అయిపోయి మళ్ళీ వచ్చే రకమైంది. ఇప్పుడు సాక్ష్యమిచ్చిన స్త్రీ, సమరయ స్త్రీ అడ్రస్ ఎగిరిపోయింది అంతే. దేవుడు కొన్ని అద్భుతమైన రిఫరెన్సులు ఇస్తుంటాడు. ఒక అతను ఉన్నారు చూడండి, బేతనీయ గురించి అడ్రస్ ఇచ్చాడు. బేతనీయ గురించి ఏమని అడ్రస్ ఇచ్చారంటే యోహాను సువార్త పదో అధ్యాయము, ఇక్కడ ఒక మంచి మాట రాస్తాడు. యెరూషలేము పద్దెనిమిదో వచనం, పదకొండో అధ్యాయము, బేతనీయ యెరూషలేమునకు సమీపమై ఉండెను. అంటే బేతనీయను అడ్రస్ చేయడానికి ప్రభువు వాడిన మరొక కేర్ ఆఫ్ అడ్రస్ ఏదట? మనకు కూడా అడుగుతారు కదా, మీ ఇంటికి ఏమంటారు, లొకేషనా? లొకేషన్ కాదు, ల్యాండ్ మార్క్. మీ ఇంటికి ల్యాండ్ మార్క్. ఈ బేతనీయకి ల్యాండ్ మార్క్ ఏదంట? యెరూషలేం. ఎందుకు? అది సమీపంగా ఉంది. పన్నెండో అధ్యాయం మొదటి వచనం చూడండి. లాజరు ఉన్న బేతనియ ఇప్పుడు ఇప్పుడు యెరూషలేం వెళ్ళిపోయింది అంతే. అదండి మెడిటేషన్. ల్యాండ్ మార్క్ మారిపోయింది. ఎందుకు? యెరూషలేముకి బదులు ఇప్పుడు అక్కడ ఏమని రాశాడు? లేపబడిన లాజరు, చచ్చిపోయిన లాజరు కాదు, మృతులలో నుండి లేపిన లాజరు. ఒకసారి నువ్వు రైజ్ అయితే you are the landmark of this church, you are the landmark of this fellowship. ఎప్పుడు తెలుసా? అంతే. లెమ్మంటాడు, నువ్వు లే అన్నాడు నన్ను. రెండు వేల సంవత్సరాల క్రితం దేవుని మహిమ నీ మీదకి వచ్చింది. గెటప్ అన్నాడు అంతే, అండ్ రైజ్ అన్నాడు. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం మొదటి వచనంలో. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎందుకు తెలుసా పిలుస్తున్నాడు? ఆయన మనల్ని బ్లెస్ చేయడానికి. సామర్థ్యం లేదు, రూకలు లేవు, ఏ స్తోమత లేదు, బట్ దేవుని వరమును నీకు ఇచ్చే దేవుడు. తద్వారా నువ్వు ఎలా మారిపోతావట అది చెప్పి నేను క్లోజ్ చేస్తాను. చూడండి, ఆయన మనల్ని ఎందుకు పిలిచాడంటే, నువ్వు వచ్చి అరాకొరతో దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని పరిచర్యలో ఉండాలా, లేకపోతే దేవుని సమాజంలో పరిశుద్ధుల స్వాస్థ్యంలో నువ్వు అరాకొర మనిషి కాదు. యోహాను సువార్త యోహాను సువార్త ఏడో అధ్యాయం, యోహాను సువార్త ఏడో అధ్యాయం. ఎంత అద్భుతమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడంటే చూడండి, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిదో వచనం. వాని కడుపులో ఇప్పుడు దాహం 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 అంటున్నా ఇతని జీవితంలో ఇప్పుడు ఏం పారుతుందట? Can you imagine? ఎప్పుడు లోకం కొరకు లోకం కొరకు తహ తహ తహతహలాడుతున్న వ్యక్తి జక్కయ్య ఒకరు ఉన్నారు. ఎప్పుడు చూసినా డబ్బు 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 అన్నాడు. యేసు ప్రభుతో ఒక్కసారి కనెక్ట్ అయిన తర్వాత నేను ఎవరి దగ్గర తీసుకున్నానో వాడికి నాలుగు అంతలు ఇచ్చాను. ఎక్కడ ఈ జీవపు మాటలు దేవుడు రికార్డ్ చేశాడు అంతే. యేసు ప్రభుతో అతను మాట్లాడిన మాటలు దేవుడు రికార్డ్ చేశాడు జీవగ్రంథంలో. అంటే ఒక వ్యక్తిని దేవుడు చూచే విధానం ఏంటంటే, వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించాలండి.
గ్లాసు నీళ్లు ప్రవహించడం కాదు, నది ఊరు మొత్తానికి గ్లాసు నీళ్లు నిన్ను నీ దాహం ఉంది, కానీ నది అయితే పట్టణానికి పట్టణం. అంటే దేవుడు నిన్ను చూచే విధానం ఎలాగుందంటే, కష్టాలు ఉన్నాయా, బాధలు ఉన్నాయా, ఎంతో లేమి ఉందా, దప్పికలో ఉన్నామా, దేవుని కృపావరంతో మనం నింపి మనలో నుండి we are the resource person for the society. ఈ పట్టణానికి నువ్వు ఒక నేను ఒక ఒక ల్యాండ్ మార్క్గా మారిపోవాలి. సచ్ ఏ గ్రేషియస్ గాడ్, మనల్ని ఆశీర్వదించే దేవుడు మనలో నుండి జీవజల నదులు ప్రవహింపచేసి అనేకుల మన దాహాన్ని తీర్చి మన ద్వారా అనేకుల దప్పికను తీర్చే కృపా వరము నీకు నాకు దేవుడిచ్చేవాడు. జీవితాల్లో రూకలు చెల్లించొద్దు దాని కొరకు, కానీ దాని కొరకు నువ్వు వేల ఖర్చు పెడతావు. ఆహారం దాని కాని కొరకు నువ్వు నీకు సంతృష్టి కాని వాటి కొరకు why you will spend? Come on to me. నీ సామర్థ్యము, నీ తలంతు, నీ స్థితి, నీ స్థాయి ఏది లేకపోయినా కమ్, నువ్వు కొను ఇది అన్నాడు. వచ్చి కొని తీసుకోమన్నాడు. కొనడానికి మన దగ్గర లేదే. ఆ ఒక్క వచనం చూడండి, దేవుని మాట అది చదివి మనం అక్కడ ఏమని ఉంటుందంటే, ఒక దగ్గర మార్కు సువార్తలో ఒక దగ్గర వ్రాయబడి ఉంటుంది, ఆయన వెల చెల్లించెను అని వ్రాయబడి ఉంటుంది. చదువుతారా? మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
వేరే వాళ్ళు కాదండి, రెండో అధ్యాయం ఆరో వచనం. వెల చెల్లించుట కొరకు వేరే వాళ్ళ అవసరం కోరుకోలే దేవుడు, తన్ను తానే. అందుకే యాభై ఐదో యెషయా గ్రంథం మీరు యాభై ఐదో అధ్యాయంలో, నేను మీరు రాలేదు, నేను ఒక పాట పాడాను. పాపము కొరకై యేసు నలుగగొట్టబడితివా, వ్యసనక్రాంతుడుగా నువ్వు మారిపోయావా ప్రభు అని. యాభై మూడో అధ్యాయం యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో యేసు ప్రభు యొక్క శిలువ కార్యం చూస్తాం. ఎంత కష్టాలో ఎండిన భూమిలో లేత మొక్కగా వచ్చాడు, బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రభు వచ్చి ఆయన చేసిన కార్యాలు యాభై మూడో అధ్యాయంలో ఉంటుంది. తద్వారా వచ్చిన ఆశీర్వాదము బ్రహ్మాండంగా రాస్తాడు యాభై నాలుగో అధ్యాయం యెషయా గ్రంథం. ఇప్పుడు ఏమంటాడంటే, నువ్వు ఇప్పుడు రా, వచ్చి ఈ ఆశీర్వాదానికి నువ్వు పాత్రుడవు అంటాడు. కమ్. అర్థమైందా? యాభై మూడులో యేసు ప్రభు యొక్క బలియాగం గురించి రాస్తాడు యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో. మొత్తం యేసుక్రీస్తు యొక్క ఆ శిలువ మరణం మొత్తం డిజైన్ చేస్తాడు.
తద్వారా కలిగే ఆశీర్వాదం మానవునికి, చెడిపోయిన మానవునికి కలిగే ఆశీర్వాదాలు ఎంత అద్భుతంగా ఉంటుందో యాభై నాలుగో అధ్యాయంలో మొత్తం డీటెయిల్స్ రాస్తాడు. యాభై ఐదో అధ్యాయంలో ఇప్పుడు ఏమంటాడు తెలుసా? నువ్వు వచ్చి దీన్ని అనుభవించు అంటాడు. నువ్వు వచ్చి భోంచేయి, నువ్వు వచ్చి ఇది తాగు, నువ్వు వచ్చి ఇది. పాలు ఎవరు కావాలట? చిన్నపిల్లలు ఎదగడానికి. భోజనం ఎవరు కావాలట? పెద్దవాళ్ళకి కావాలా. సంతోషం ఎవరు కావాలా? వీళ్ళకి కావాలా, వాళ్ళకి కావాలా. Such a good and gracious God. Shall we worship?